ఇండియాలో మనకి అన్ని అవైలబుల్, ఇలా రోడ్డు చివరికి వెళ్తే దొరుకుతాయి. నా చింతపండు ఇంట్లోది అయిపోయింది. నేను ఎప్పుడు ఇక్కడ కొనండి, నా పది సంవత్సరాల్లో ఎప్పుడు ఇండియా నుంచి వస్తుంది. ఆహా, ఎంత బాగుందో, ఇక్కడికి వస్తుంది వాసన. ఇదేంటో చెప్పుకోండి చూడండి. ఒకప్పుడు ఇవన్నీ చూసినప్పుడు మన కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చు, కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చు అని అనుకునేదాన్ని అనమాట. అలాగే నా దేవుడి గదిలోకి ఇంకొక స్పెషల్ ఐటమ్స్ అయితే వచ్చాయండి. ఇండియా నుంచి బంధువులు వచ్చారు. ఎవరు వచ్చారో కనుక్కోండి మీరు. సో ఎవరు అంటే మనుషులు అయితే రాలేదు, కానీ మనుషులు పంపించిన వస్తువులు అయితే చాలా వచ్చాయండి. మేము ఎప్పుడైనా ఇండియా నుంచి పార్సిల్ వచ్చింది అంటే ఎవరో బంధువులు అక్కడ ఫ్లైట్ ఎక్కారు, మన ఇంటికి వస్తారు వస్తారు అన్నట్టు వెయిట్ చేస్తాం అనమాట. సో ఫైనల్గా అయితే మా పార్సిల్ ఇంటికి చేరిపోయిందండి. చాలా రోజులైంది కదా నేను పార్సిల్ వీడియో చేసి. ఏమొచ్చాయి, నేను ఏం తెప్పించుకున్నాను, ఎవరు పంపారో అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. పార్సిల్ అయితే పొద్దున్న వచ్చిందండి. సాయంత్రం ఎప్పుడు ఆఫీస్ అవుతుందా, టైం ఎప్పుడు కుదురుతుందా అని ఎదురు చూసాం అనమాట నేను సమ్యాన్ అయితే. సో ఫైనల్గా అయితే పార్సిల్ ఓపెన్ చేసేస్తున్నాం. సమ్యాన్ ఎగ్జైటెడ్?
Yeah.
నాకు ఈ పార్సల్ వచ్చి Hyderabad నుంచి వచ్చిందండి. సెవెన్ ఫ్లైట్స్ ఇంటర్నేషనల్ కొరియర్ వాళ్ళ సర్వీస్ యూజ్ చేశాను అనమాట. సో బేసిక్గా ఏంటి అంటే ఇవి మన డోర్ స్టెప్ దగ్గరికి వచ్చి వాళ్ళే ప్యాక్ చేసి చక్కగా ఇంటర్నేషనల్ ప్యాకింగ్ అనమాట. ప్రతి ఐటమ్ మీకు ఇలా ఇంటర్నేషనల్ ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తారనమాట. సో ఏ హైరాణ పడక్కర్లేదు. సో ఫస్ట్ ఐటమే స్నాక్ ఐటమ్స్ వచ్చాయన్నమాట. సో ఇందులో పెద్దగా స్నాక్స్ అయితే ఏమీ లేవు, కానీ కొన్ని రాజమండ్రి స్పెషల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. రాజమండ్రి పప్పు చెకోడీలు స్పెషల్ అనమాట. కరాచీలో దొరుకుతాయండి, ఎక్కడైనా దొరుకుతాయి అనుకోండి. బట్ ఇవైతే చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఓపెన్ చేసి తినేద్దాం. సమయ
No. What's what's it have to fight it?
స్పైసీ అలా కలర్ అలా ఉంది, బట్ ఏం కాదు. చూడండి, రాజమండ్రి నుంచి మా నాన్నగారు వేసారు, అక్కడ నుంచి Hyderabad, అక్కడ నుంచి మనకి ఇక్కడికి వచ్చాయి కదా. సో ఎక్కడ ఒక్క చెకోడీ కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా వచ్చాయన్నమాట. ఇప్పుడు అంత దూరం నుంచి పంపిస్తారు, అవి పప్పు అయిపోయి గుండె అయిపోయి వస్తాయి. మనకి తిన్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు, పంపిన వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అలా కాకుండా చక్కగా చెక్కు చెదరకుండా నీట్గా వచ్చాయన్నమాట పప్పు చెకోడీలు. బేసిక్గా ఏంటంటే నాకు ఇవి చాలా ఇష్టం. సమయానికి ఏంటంటే స్వీట్ షాప్స్లో అమ్ముతారు చూసారా ప్లెయిన్ చెకోడీలు, అవి బాగా తింటాడనమాట. బట్ ఏమైనా తింటాడులేండి, అది చెప్తాడు అంతే.
Um.
మేము ఇద్దరం బాగానే వాయిస్తున్నాం. కెమెరా అవతల పక్కన ఉన్న చైతన్యకు నోరు ఊరుతుంది కదా.
Now another one.
Next item ఏంటో చూద్దాం. ఇక్కడ రాశారు పైన జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అనమాట. మీకు చాలా కొరియర్ సర్వీసెస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ ఏమైనా తెప్పించుకోవాలి అంటే కొంచెం కష్టం అనమాట. బట్ వీళ్ళ దగ్గర అయితే మటుకు మీకు ఏమీ చెక్ చెదరకుండా, ఎక్కడ కస్టమ్స్ దగ్గర మీకు ఏమీ ఛార్జెస్ పడకుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మా అలాగే ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇండియా నుంచి నాకు పూజా మందిర్స్ కావాలి, చక్కగా పెద్ద మందిరం కావాలి, లేకపోతే ఏమైనా బ్రాస్ ఐటమ్స్ కావాలి, లేకపోతే ఏదైనా ఇలాంటి జర్మన్ సిల్వర్ కానీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కానీ ఇలాంటివన్నీ తెప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా వీళ్ళ సర్వీస్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు వచ్చేస్తాయండి. వాళ్ళే కస్టమ్స్ అన్ని క్లియర్ చేసుకొని నీట్ డాక్యుమెంటేషన్ చేసి మనకు పంపిస్తారనమాట. సో వరలక్ష్మి వ్రతానికి ముత్తైదులకి అయితే జర్మన్ సిల్వర్ ఇస్తే అందరికీ యూజ్ అవుతుంది కదా అని ఒక చిన్న ఆలోచన అనమాట. ఏంటో చూపిస్తాను మీకు. చిన్న ఐటమే, ఎక్కడ వంగకుండా ఏమి చెక్కు చెదరకుండా బబుల్ ర్యాప్ వేసి పైన ఇవన్నీ నీట్గా పంపించారనమాట.
సో వీళ్ళది వచ్చి Hyderabad లో టూ బ్రాంచెస్ ఉన్నాయండి, మియాపూరు, చింతల్ అనమాట. ట్విన్ సిటీస్లో Hyderabad, Secunderabad ఎక్కడైనా సరే మీ ఇంటికి వచ్చి చక్కగా ప్యాక్ చేసి వాళ్ళు పంపిస్తారనమాట. సో ఇదేంటి అంటే మనం పసుపు కుంకుమ వేసుకోవచ్చు, లేకపోతే గంధం అక్షంతలు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నిత్యం అందరింట్లో వాడతారు కదా అని చెప్పి నేను ఇది ప్లాన్ చేసుకున్నానండి. జర్మన్ సిల్వర్ ఐటమ్ అనమాట. చక్కగా మంచి బరువులో చాలా బాగుంది. నేను ఆల్రెడీ గృహప్రవేశానికి కూడా చాలా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ తెచ్చాను కదా, బాగున్నాయని అనిపించాయి అనమాట. సో ఆడవాళ్ళందరికీ ఉపయోగపడతాయి కదా అని చెప్పి నేను ఇవి తెప్పించానండి. ఈ ప్యాక్ అంతా కూడా అవే అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి అంటే, ఇప్పుడు ఆ పప్పు చెకుడీలు ఎలాగో ఇండియా నుంచి పార్సల్ వస్తుంది అంటే నాకు రేగుడియాలు కూడా అలాగేనండి, చాలా చాలా ఇష్టం అనమాట. చిన్న టేస్ట్ చేయి.
Yum. Yum, that is so yummy. I'm not spicy.
So నాకు ఎప్పుడైనా ఇండియా నుంచి పార్సిల్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఇన్ని సర్వీసెస్, ఇన్ని రకాల తెప్పించుకునే అవకాశం అయితే ఒక ఐదేళ్ళ క్రితం, నాలుగేళ్ళ క్రితం ఉండేవి కావండి. ఎప్పుడో ఇండియాకి వెళ్ళినప్పుడే మనకు కావాల్సినవన్నీ గుర్తుపెట్టుకొని లిస్ట్ రాసుకొని షాపింగులు చేసుకొని కొనుక్కొని తెచ్చుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు అలా కాదు, ఓకే ఈసారైనా మర్చిపోయినా నెక్స్ట్ పార్సిల్ వచ్చినప్పుడు వేసుకోవచ్చు. అంత ఈజీ అయిపోయిందనమాట యాక్సెస్ ఇండియా నుంచి ఇక్కడికి రావడం. చక్కటి సర్వీస్ చూడండి అసలు ఎంత బాగుందో నాకు ఈ సర్వీస్. అసలు ఇందులో ఎన్నెన్ని ఐటమ్స్ ఉన్నాయో తెలుసా నాకు. ఆషాఢంలో తినవలసిన ఐటెం కూడా మమ్మీ పెట్టిందనమాట. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటాం, తెలగపిండి వండుకుంటాం, కందా బచ్చలు తింటాం. సో ఇవన్నీ నాకు ఎలా వస్తాయి నేను ఇక్కడ ఉంటే? బట్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢం కదా అని చెప్పి మా అమ్మ తెలగపిండి వేసిందనమాట. మీకు తెలగపిండి కూడా వండి చూపిస్తాను. సో ఇది వచ్చి ఇమిటేషన్ జ్యువెలరీ అండి. ప్రాపర్ ఇలాంటి సర్వీసెస్ ద్వారా మీరు వేసుకున్నారనుకోండి ప్యాకేజ్, ఏ హెడేక్ ఉండదు, మిస్ అవ్వడం ఉండదు, కస్టమ్స్ దగ్గర ఛార్జెస్ పడడం ఉండదు. మీ ఇంటికి వచ్చే వరకు వాళ్ళు చక్కగా రెస్పాన్సిబుల్గా ఉంటారనమాట. వీళ్ళకి కూడా డిహెచ్ఎల్, ఫెడెక్స్, యూపీఎస్ అలాగే డిపిడి ఈ సర్వీసెస్తో టైఅప్ అయి ఉన్నారనమాట. సో మనకి డెలివరీ కూడా కొంచెం క్విక్గా బాగుంటుందండి. బేసిక్గా ఏంటంటే మా చెల్లి ఇండియాకి వెళ్ళింది, చాలా రకాలు అన్నీ కొంటుంది కదా, నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి అలా కొనుక్కున్నాం అనమాట. ఇది కూడా ఇన్స్టా పేజ్ నుంచేనండి. నాకు నల్లపూసలు అంటే చాలా ఇష్టం, రకరకాల నల్లపూసలు ఒకటి చూపిస్తాను మీకు. Sai Sreeja collections insta page, చాలా క్యూట్గా ఉన్నాయి అసలు, బాగున్నాయి. ఇలా బ్లాక్ బీడ్స్ కూడా ఒక త్రీ వెరైటీస్ చేసుకున్నానండి. సో ఇవి నేను వ్లాగ్స్లో వేసుకున్నప్పుడు కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను, ఇందులో పెడితే లాంగ్ అయిపోతుంది కదా. అలాగే హెయిర్ ఆయిల్ ఒకటి ఆర్డర్ చేసుకున్నానండి వేదిక్ ట్రస్ట్ నుంచి అనమాట. సో దీని డీటెయిల్స్ కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను నేను. నా చింతపండు ఇంట్లోది అయిపోయింది, నేను ఎప్పుడు ఇక్కడ కొనండి, నా పది సంవత్సరాల్లో ఎప్పుడు ఇండియా నుంచి వస్తుంది. బట్ ఈసారి ఏంటంటే అయిపోయిందనమాట. నేను అయిపోతే స్టోర్ బాట్ తెచ్చుకొని చేపల పులుసు పెట్టాను లాస్ట్ వీక్. అసలు చేపల పులుసు ఎవరూ తినలేదు, అస్సలు బాగాలేదండి. సో మన ఇంటి చింతపండు సో చింతకాయ పులుసులా ఉంటుంది. అటు ఏంటంటే మా మమ్మీ సాలూరు నుంచి తెప్పిస్తుంది అనమాట. అవన్నీ కొంచెం మంచి ట్రైబల్ ఏరియాస్, అక్కడ నుంచి చింతపండు చాలా బాగుంటుంది. అది వాడిన తర్వాత నేను ఇంకెక్కడ వాడలేను అసలు, ఇంక బయట కొన్నదైతే అస్సలు వాడలేమన్నమాట. పాప నా ఫ్రెండ్ సాధనా గారు ఆఫర్ చేశారు, సంధ్య గారు మీకు చింతపండు వచ్చింది నాకు, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి అని. బట్ మొగమాట పడిపోయానండి నేను అడగాలంటే కొంచెం. పాప ఆవిడ అడిగారనమాట, అస్సలు మొగమాట పడద్దు అని చెప్పి. పర్లేదులే మా అమ్మ పంపించేస్తుంది కదా అని చెప్పి ఊరుకున్నాను.
సో అలా చింతపండు వచ్చింది. చింతపండు పండు చూస్తే అనేది ఖర్జూరం లాగా చాలా బాగుంటుంది అనమాట. పిక్క తీసి చక్కగా నీట్గా ఎండబెట్టి పంపిస్తుంది. ఇది నేను డీప్లో పెట్టుకుంటే రెండేళ్ళైనా ఏమీ చెక్కు చెదరదనమాట. సో చక్కగా చింతపండు వచ్చింది నాకు, హ్యాపీ. అలాగే ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది, నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది, పాలవీలు కట్టాలి. లాస్ట్ టైం మాకు చాలా ఇబ్బంది అయిందండి పురుకోసలు దొరక్క. సో ఇవన్నీ ఎందుకు పార్సల్ వస్తుంది కదా అని మా డాడీకి క్లియర్గా చెప్పాను అనమాట, పురుకోసలు కావాలి అని చెప్పి. చాలా వాటికి ఉపయోగం అండి. నా టమాటో మొక్కలు కూడా కింద ఇలా బెండ్ అయిపోతూ ఉంటాయి, సపోర్ట్ పెట్టి పురుకోసలు కట్టామనుకో నీట్గా ఉంటుంది అనమాట. పురుకోసలు లేకపోతే అసలు నాకు చెయ్య వాడదు, ఏదో ఒక దానికి అవసరం ఉంటూనే ఉంటుంది కదా. సో ఆ పురుకోసలు అనమాట. ఇండియాలో మనకి అన్నీ అవైలబుల్, ఇలా రోడ్డు చివరికి వెళ్తే దొరుకుతాయి. సో అప్పుడు మనకు ఆ వాల్యూ తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి చిన్న చిన్నవి చాలా ఇబ్బంది పడతాయి అనమాట. అబ్బా పురుకోసు ఉంటే బాగుండు, ఈజీగా కట్టేస్తాం ఇలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ పురుకోసలువి వరలక్ష్మి వ్రతం అని చెప్పాను కదా, సో దానికి రిటర్న్ గిఫ్ట్స్ చూసారు కదా. అలాగే అందరి ముత్తైదులకి నాకు జాకెట్ ముక్క, పువ్వులు, గాజులు, తాంబూలం ఇవన్నీ ఇవ్వడం అలవాటు అనమాట. సో ఎవ్రీ ఇయర్ నాకు ఇలాగే వస్తాయి. అలాగే కలసం కలసం పెట్టుకుంటాం చూసారా, ఆ కలసం మీదకి రెడ్ జాకెట్ ముక్క, ముత్తైదులకి జాకెట్ ముక్కలు, ఇవన్నీ కూడా జాకెట్ ముక్కలు వచ్చాయన్నమాట. ఇక్కడికి వస్తుంది వాసన. ఇదేంటో చెప్పుకోండి, కారప్పొడి అనమాట. కారం ఇంట్లో ఆడిస్తారు కదా, సమ్మర్ అంటే చక్కటి కారం ఆడిస్తుంది మా మమ్మీ. సగం కాయలేమో ఆవకాయ కారం, సగం కాయలేమో కారం ఉండే కారం ఆడించి చక్కగా ధనియాలు మసాలాలు అన్నీ వేసి మసాలా కారం పంపిస్తుందండి. ఇంకా ఇది ప్యాకింగ్ త్రీ లేయర్స్ ఉంటుంది, స్టిల్ నాకు ఇక్కడికి వాసన వస్తుంది. ఎంత బాగుంటుందో అసలు. నాకు సమ్మర్లో మా మమ్మీ కారం ఆడించుకొని, మా మమ్మీ డాడీ ఇద్దరు వెళ్ళేవారు, ఆడించుకొని ఇంటికి వచ్చి ఆరబెట్టేవారు అనమాట ఫ్యాన్ దగ్గర. ఆ వాసన ఎంత బాగా నచ్చేదో. అందులో వేడి వేడి అన్నంలో నెయ్యి కొంచెం కారం వేసుకొని, అది మసాలా కారం, వెల్లుల్లి కారం, మసాలా కారం రెండు రకాలు ఉంటాయన్నమాట. ఆ కారం వేసుకొని తింటే ఒక ఆమ్లెట్ వేసుకొని చాలా బాగుంటుంది. ఫ్రెష్ కారం ఆడించి పంపింది అనమాట, అదో ఫోర్ కేజీస్. చాలా బాగుంటుందండి మా మమ్మీ ఆడించిన కారం. నా చేపల పులుసులు చూస్తే ఆవకాయ హోటల్లా ఉంటాయి కదా, ఈ కారమే వన్ ఆఫ్ the reason అనమాట. ఎంత ఎర్రగా ఉందో, చక్కగా ఇంట్లో ఆడించిన కారం అనమాట. గుమగుమలాడుతుంది వాసన. సో ఇదేంటో చెప్పుకోండి, మన ఆషాఢ మాసం కదా, ఇప్పుడు ఆషాఢం కదా. సో ఆషాఢంలో తినే ఐటమ్ అనమాట. ఇదేంటంటే తెలగపిండి అండి. తెలగపిండి కూర చాలా బాగుంటుంది. తెలగపిండితో చాలా రకాలు తింటాం అనమాట ఈ సీజన్లో. తెలగపిండి ములగాకు కూర వండుతారు, తెలగపిండి ఉత్తిగా ఎండ్రాయిలేసి వండుకుంటాం, కందా బచ్చలు అని చెప్పాను కదా, సో అది వండుతారు, గోరింటాకు. ఇవన్నీ స్పెషల్గా మనకి ఎవ్వరూ చెప్పరు. పక్కింటి ఆంటీ గిన్నెతో వస్తారు, ఏంటి అంటే గోరింటాకు వాళ్ళు రుబ్బుకుంటారు, ఆషాఢంలో అందరం పెట్టుకుంటాం. సో వాళ్ళు ఇంత ఇస్తారనమాట, చక్కగా పెట్టుకుంటాం. అందరి చేతులు చక్కగా ఎర్రగా ఉంటాయన్నమాట. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటాం, ఇవి తింటాం. సో ఇవన్నీ ఏంటి అంటే నాకు నాకు అర్థమైన సైన్స్ ఏంటి అంటే, ఆషాఢం అంటే కొంచెం చలికాలం, కొంచెం చెమ్ము ఉండే కాలం కదా. సో మన బాడీ ఎక్కడ నజ్జు చేయకుండా వేడిని అలా రిటైన్ చేయడానికి ఇది నువ్వులు ఆడి ఆ నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పు కదా తెలగపిండి అంటే, మన బాడీని మంచిగా వేడిగా ఉంచుతుంది అనమాట. అలాగే ఏదైనా వాతవా ఇలాంటివి ఏమైనా చేసినా, వాతపిత అంటారు కదా, సో అలాంటివి ఏమైనా ఉన్నా సరే మనం గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, గోరింటాకు లాగేస్తుంది. సో ఆ సీజన్లో అవి ఎందుకు తినాలి అంటే మనకి ఆ సీజన్లో వచ్చే ఏవైనా జలుబులు, రంపలు, దగ్గులు ఇలాంటివి ఏమైనా రాకుండా మనం ప్రొటెక్ట్ చేయడానికి అనమాట. నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో అవన్నీ ఏమీ ఎవరు స్పెషల్గా చెప్పకుండానే ఆటోమేటిక్గా మన లైఫ్లో ఇండల్జ్ అయిపోయి ఉంటాయి. ఇక్కడ మనం స్పెషల్గా ఇప్పుడు ఆషాఢం కదా, అవును ఇది తినాలి కదా అని అనుకుంటున్నాం, కానీ అక్కడ ఎవరో ఒకరు ఇస్తారు. ఎంత తెలగపిండి కూర పక్క ఆంటీ ఇస్తారు, రాకపోతే ఈ పక్కన ఆంటీ ఏమో గోరింటాకు ఇస్తారు, ఎవరైనా బ్రాహ్మణ్ ఆంటీ ఉన్నారంటే కందాబచ్చలు కూర ఇస్తారు. ఎంత బాగుంటుందో కందాబచ్చలి, ఆవు పెట్టి వండుతారనమాట, ఎంత రుచిగా ఉంటుందో. సో అలా నలుగురు కూరలు తిని హ్యాపీగా ఉండేవాళ్ళం. సో అదనమాట లైఫ్, నేను అనుభవించాలండి చాలా సంవత్సరాలు. సో ఇప్పుడు ఆ మెమరీస్ అన్నీ చెరిష్ చేసుకుంటున్నాను అనమాట. ఇది తెలగపిండి, ఇది అర కేజీ తెలగపిండి చాలా రోజులు వస్తుందండి ఇది. దీంతో కూడా మీకు మంచి మంచి డిషెస్ చూపిస్తాను. అలాగే ఇలాంటి పార్సల్స్ తెప్పించుకున్నప్పుడు Australia కి చాలా రూల్స్ ఉంటాయండి. స్పైసెస్ వేయాలన్నా, కారపొడి వేయాలన్నా, నాన్ వెజ్ పికిల్స్ కానీ ఇలాంటివి ఏమైనా చేయాలి అంటే చాలా రూల్స్ ఉంటాయి. ఈ courier service seven flights international courier వాళ్ళైతే Australia కూడా చక్కగా మీకు ఏ ప్రాబ్లం లేకుండా నాన్ వెజ్ పికిల్స్ కానీ, స్పైసెస్ కానీ, నెయ్యి కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా ఏ ప్రాబ్లం లేకుండా మీకు డెలివర్ చేస్తారండి. అలాగే U K, European countries, U S A, Dubai, అలాగే Canada, ఇలా అన్ని కంట్రీస్కి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నాన్ వెజ్ పికిల్స్, నెయ్యి, పొళ్ళు అన్నీ కూడా చక్కగా డెలివర్ చేస్తారండి, ఎటువంటి ఇష్యూస్ లేకుండా. మీకు ఏమైనా కావాలి, డౌట్స్ ఉన్నాయంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను వాళ్ళ డీటెయిల్స్. వాళ్ళు కాల్ చేసి అడిగితే మీకు క్లియర్గా ఇంకా చెప్తారనమాట. అలాగే వీళ్ళు డొమెస్టిక్ సర్వీస్ కూడా చేస్తారండి. విత్ ఇన్ ఇండియాలో మీరు ఎక్కడైనా ల్యాప్టాప్స్ పంపించుకోవాలి, ఇలా ఏమైనా పంపించుకోవాలంటే అవి కూడా సేఫ్గా చేస్తారనమాట. సో అలాగే చిల్లీ పౌడర్ కూడా ఫోర్ కేజీస్ అనమాట. నా మా మమ్మీ నాకే ఎక్కువ పంపిస్తుందండి, ఎందుకు అంటే నేనే ఎక్కువ మా వంటలు పులుసులు అన్నీ చేస్తాను. మా చెల్లికి ఒక కేజీ కారం సరిపోద్ది, నాకు నాలుగు కేజీల కారం పడుతుంది అనమాట. సో ఈ వస్తువుకి నాకు ఏ సంబంధం లేదండి, ఇది మా ఆయన ఫేవరెట్ అనమాట. ఒకప్పుడైతే చాలా ఎక్కువ యూస్ చేసేవాడు, ఇప్పుడు కొంచెం రెడ్యూస్ అయింది అది. శాస్త్రి బామ్ చాలా చాలా ఇష్టం. అప్పుడప్పుడు తలనొప్పి వస్తూ ఉంటాయి కదా, సో అవి రాసుకుంటే మాకు చాలా పవర్ఫుల్గా అనిపిస్తాయి అనమాట. ఇది రాసిన తర్వాత ఇంక ఏదైనా ఇక్కడ దొరుకుతాయి బాంబ్స్ లాంటివి, కానీ మాకు ఎందుకో ఇవే బాగా పవర్ఫుల్గా అనిపిస్తాయి అనమాట. ఒక మూడు వేయమన్నాం మా డాడీని, సో మూడు శాస్త్రి బాంబ్స్. అలాగే ఇవి కూడా రాజమండ్రి స్పెషల్ అండి. ఇది మేము కరకజ్జం అంటాం, బెల్లం మిఠాయి అంటాం అనమాట. చిన్న పూస్తూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. పార్సిల్ ఓపెన్ చేస్తుంటే ఏమైనా తినే ఐటమ్స్ ఉంటే ఓపెన్ చేసి తినకుండా ఉండలేమన్నమాట. సో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి, మంచిగా జిగురు పాకం ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇది ఎన్ని రోజులు పెట్టుకున్నా, పది రోజులు పెట్టుకున్నా సరే ఈ పాకం విడవదనమాట. చిన్న పూసతో చేస్తారు, చాలా బాగుంటాయి. మా ఊర్లో కరాచీ స్వీట్స్ చాలా ఫేమస్ అండి, చాలా చాలా బాగుంటాయి. మైసూర్ పాక్ ఇది, అలాగే చెకోడీలు అన్నీ ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. బిజియెస్ట్ షాప్ అది.
అలా వస్తూనే ఉంటాయి. ఫ్రెష్ స్టాక్ మనం కొనుక్కోవచ్చు అనమాట. అలాగే నా దేవుడి గదిలోకి ఇంకొక స్పెషల్ ఐటమ్స్ అయితే వచ్చాయండి. గౌరీదేవి సెట్ వస్తుంది కదా ఇప్పుడు. ఇదివరకు రోజుల్లో ఎవరింట్లో ఈ గౌరీదేవి సెట్ లేకుండా ఇల్లు ఉండేది కాదు కదా, అందరూ మసాలాలు అందులోనే నూరుకునే వాళ్ళం, రోలు ఇవన్నీ ఉండేదన్నమాట. ఎవరింట్లో రోలు రోకలి లేని ఇల్లు ఉండేది కాదు, సన్నిపాత్ర లేని ఇల్లు ఉండేది కాదు కదా. సో అలా నాకు ఇంట్లో ఉండాలి అని చెప్పి నేను అన్నీ చేశాను అనమాట. మొత్తం అవన్నీ ఏవైతే ఉండాలి చూడండి. చిన్న రోలు ఎంత బాగుందో చూడండి. గొప్ప ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు. సో ఇవి నాకు ఎప్పటి నుంచో ఎలా వస్తాయి, ఇవి ఎలా ఉంటాయి, నిజంగా అలాగే ఉంటాయా ఏంటి అని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్ అనమాట. రోలు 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 అనమాట ఇది. ఇది తిరగలి, నిజం తిరగల్లాగే ఉంది, ఆ రాయే నాపరాయే. చూడండి ఎంత బాగుందో. సో ఇదివరకు ఇవి చేట, రోలు, తిరగలి ఇలాంటివి లేని సంసారం చెప్పాను కదా, అలాంటివి అసలు లేకుండా ఉండదన్నమాట ఎవరింట్లో అయినా. పెళ్ళిళ్ళు అయితే చూడండి చక్కగా పసుపు దంచుతాం, తిరగల్లో వేస్తాం, పప్పు రుబ్బుతాం అది. సో ఇవి నా దేవుడి గదిలోకి వెళ్తాయన్నమాట ఇవన్నీ కూడా. ఈ డీటెయిల్స్ అన్నీ మీకు కావాలంటే ఇస్తానులేండి. ఓ నో, దీన్ని ఏమంటారో మర్చిపోయానండి, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్లో కమెంట్ చేయండి. ఇది కూడా మన సమయాన్ని పెళ్ళి అయితే చక్కగా దంచచ్చు అనమాట. ఇందులో పసుపు దంచుతాం కదా ఫస్ట్ పెళ్ళి కొడుకుని చేసినప్పుడు, అవి ఇవన్నీ కూడా దేవుడి గదిలో పెట్టుకోవడానికి తెచ్చుకున్నాను అనమాట. సో అది ఇప్పుడు నా నెక్స్ట్ ఐటమ్స్ ఏంటి అంటే నా కిచెన్ అనమాట. నా కిచెన్లోకి సంబంధించి చాలా కుకరీ ఐటమ్స్, యూటెన్సిల్స్ అన్నీ కూడా మార్చుతున్నాను కదండి, స్టెయిన్లెస్ స్టీల్లోకి దిగుతున్నాను కదా. సో అలాగే ఇండియాలో కూడా మంచి వెబ్సైట్లో ఆర్డర్ చేస్తే మంచి క్వాలిటీలో చాలా బాగున్నాయి. సో ఆర్డర్ చేద్దాం, ఎలాగో పార్సల్ వస్తుంది కదా అని చెప్పి ఆర్డర్ చేశాను అనమాట ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర నుంచి. సో లాస్ట్ టైం నేను క్యాస్ట్ ఐరన్ చేశానండి ఇండస్ వ్యాలీ వాళ్ళ వెబ్సైట్ నుంచి, చాలా బాగుంది క్యాస్ట్ ఐరన్ సెట్ మొత్తం చేశాను. సో వాళ్ళ దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ ఏమైనా ఉన్నాయేమో చూద్దామని చెప్పి చేశాను అనమాట. చాలా హెవీగా మనకి ఇక్కడ ఎంత బాగుంటుంది, హెవీ క్వాలిటీ అలాగే ఉందండి. ఇందులో కూరలు వండుకోవచ్చు, ఎక్కడ మాడదు, బాటమ్ ఎంత హెవీగా ఉందో క్వాలిటీ, మంచి క్వాలిటీ అనమాట. సో దానికి లిడ్ దానికి లిడ్ కూడా వచ్చింది. సో ఇవి నాకు కిచెన్లో ఐటమ్స్ అంటే కొత్త కొత్తవి కొన్నప్పుడు చాలా బాగా అనిపిస్తాయి కదా. సో ఇది మట్టుకు చాలా రెగ్యులర్గా యూజ్ అవుతుందండి, ఏ కర్రీస్కైనా చక్కగా మాడకుండా హ్యాపీగా వండుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చి నేను బిర్యానీ పాట్ లాంటిది చేశాను అనమాట. బిర్యానీ అయినా చేసుకోవచ్చు, లేదంటే బిర్యానీ చేసిన తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టడానికి బాగుంటుంది కదా. సో వీళ్ళ దగ్గర ఏంటంటే హెవీ క్వాలిటీ ఉంటాయి కాబట్టి మన గమ్మున చల్లారదు. ఆహా ఎంత బాగుందో చూడండి. అసలు ఇది డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే ఎంత బాగుంటుందో చూడడానికి. బిర్యానీ చేసి ఇందులో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇదే చిన్నగా మనము మా ముగ్గురికే కదా, ఇందులో కూడా బిర్యానీ తాలింపు పెట్టచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో. ఒకప్పుడు ఇవన్నీ చూసినప్పుడు మన కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చు, కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చు అని అనుకునేదాన్ని అనమాట. ఆ రోజులు ఇప్పుడు వచ్చాయి, కొత్త ఇంటికి వచ్చాను ఇప్పుడు కొనుక్కుంటున్నాను నెమ్మదిగా ఒకటి ఒకటి. అక్కడంటే కొనుక్కొని ఏం చేసుకుంటాను, ఎక్కడ పెట్టుకుంటాను, ప్లేస్ ఉండేది కాదు. సర్లే అని చెప్పి ఏం కొనేదాన్ని కాదు, చూసేదాన్ని అంతే అనమాట. సమయానికి దోశ పిండి ఉంటుంది, ఇడ్లీ పిండి ఉంటుంది, వాటితో చిన్నగా తక్కువ ఆయిల్ పడుతుంది కదా, మనం డీప్ ఫ్రై చేయకుండా ఈ గుంత పొంగనాలు ఉంటే బజ్జీల్లాగా వేయచ్చు కదా వాడికి. చట్నీ కూడా అలవాటైంది కాబట్టి బాగా తింటాడు అని చెప్పి ఐరన్ది చేశాను అనమాట. చూడండి, ఇవ ఈ మూడు కూడా ఇండస్ వ్యాలీ నుంచేనండి. ఇండస్ వ్యాలీ ఏంటి అంటే ఒక భరోసా, అస్సలు ఆ క్వాలిటీ ఎక్కడ తేడా ఉండదు, బాగుంటుంది. నేను ఆల్రెడీ చూశాను కాబట్టి అసలు ఇంకా సెకండ్ థాట్ లేకుండా ఆర్డర్ చేస్తానన్నమాట. అది ఐరన్ది మీకు ఒకటి ఏంటి అంటే ఈ చివర్లు ప చాలా కాలిపోతాయండి. సో అలా కాకుండా వీళ్ళు సిలికాన్వి రబ్బర్స్ ఇచ్చారనమాట. ఇలా వేడిగా పట్టుకోలేం కాబట్టి మనకి చక్కగా ఇది ఇచ్చారనమాట. స్టిక్ కూడా ఇస్తారు, ఎక్కడో స్టిక్ కూడా ఉంటుంది. సో ఇది సమ్యాన్ స్పెషల్ అనమాట, గుంత పొంగనాలు. ఈవెన్ మాకు కూడా ఎప్పుడైనా బజ్జీ తినాలి అంటే ఇన్స్టెడ్ ఆఫ్ డీప్ ఫ్రై బదులు ఇందులో చేసుకోవచ్చు కదా హ్యాపీగా, అందుకు. అలాగే అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను ఇది. సపరేట్ గిన్నెలోకి ఆయిల్ తీసుకోవడం, ఆ బ్రష్ అందులో పెట్టడం, మళ్ళీ అదంతా గందరగోళంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇందులో ఆయిల్ వేసి పెట్టుకున్నాను అనుకోండి, ఈ బ్రష్ ఇలా ప్యాన్కి రాసేస్తాను, మళ్ళీ పెట్టేస్తాను. లేదు అంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు అనమాట, ఇన్ కేస్ స్ప్రే కావాలంటే. అలాగే ఇప్పుడు లాస్ట్ ఐటెం వచ్చి అమ్మవారండి. ఇది మనకి వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడు నేను అమ్మవారు పెట్టలేదు, బట్ ఇప్పుడు ఈజీగా చాలా వస్తున్నాయి అనమాట. బొమ్మ అంతా రెడీగానే ఉంటుంది, దానికి ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం పెట్టుకుందాం అని చెప్పి అనుకున్నాను అనమాట. సో అందుకు అమ్మవారు తెప్పించాను నేను అమ్మవారి బొమ్మని. సో అమ్మవారిని ఇలా అలంకరించేసి వస్తుందన్నమాట, పట్టు చీర కట్టేసి ఇవన్నీ కూడా పైన తల వస్తుంది అనమాట. సో ఇలా బాగుంది కదా చక్కగా, నాకు చీర కట్టడం అవన్నీ రావు. సో ఇలా బాగా వస్తుంది కదా ఈ సంవత్సరం ఇలా పెట్టుకుందాం అమ్మవారిని అని చెప్పి నేను తెప్పించుకున్నానండి. ఈ అన్ని డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానులేండి, అన్నీ ఒక దాంట్లో చెప్తే మీకు ఓవర్వెల్మింగ్గా ఉంటుంది కదా, సో అందుకు చెప్పలేదన్నమాట. సో అది అనమాట. ఇంక ఇందులో ఉన్నవి కూడా అమ్మవారికి సంబంధించిన ఫేస్, ఆ పిన్స్ అవన్నీ అనమాట. ఈ రెండు కూడా మీకు నెక్స్ట్ ఎప్పుడైనా క్లియర్గా చూపిస్తానులేండి. లాస్ట్ బట్ not least ఈ ఐటమ్ ఏంటో చెప్పుకోండి. అసలు ఇండియా నుంచి పార్సిల్ వచ్చింది అంటే ఇది రాకుండా రాదు. దట్టు ఇప్పుడు మంచి సీజన్ కదా, చింతకూర చింతకూర వచ్చింది. ఆహా, చింతకూర మటన్ చేసుకున్నామంటే భలే ఉంటుంది. పార్సిల్ ఐటమ్స్ అయితే ఇవన్నీనండి. సో ఇన్ని రకాల ఐటమ్స్ ఇండియా నుంచి తెప్పించుకోవచ్చా అంటే మీరు చూస్తే Zandu balm, German silver items, artificial jewellery items, అలాగే మన ఫుడ్ ఐటమ్స్ వచ్చి చింతకూర, అలాగే డిషెస్, యుటెన్సిల్స్ ఇంత చక్కగా వచ్చాయి చూడండి. అలాగే గౌరీదేవి సెట్, అమ్మవారు, అలాగే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన సామాన్లు, ఇవన్నీ కూడా చక్కగా ఏ ప్రాబ్లం లేకుండా నీట్గా వచ్చాయన్నమాట. కస్టమ్స్ ఏమీ మాకు పడలేదు, వాళ్ళు ఫోర్ డేస్లో డెలివరీ చేస్తారండి, అసలు ఏ ఇష్యూస్ లేకుండా. Hyderabad, Secunderabad ఆ ట్విన్ సిటీస్లో ఎవరైనా ఉన్న వాళ్ళు కావాలి అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ డోర్ స్టెప్కి వచ్చి అన్నీ ప్యాక్ చేసుకుని వాళ్ళే డెలివరీ చేస్తారనమాట. సో నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించిందండి, వీళ్ళ సర్వీస్ చాలా బాగుంది. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో వాళ్ళనే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ చాలా ఇన్ఫర్మేటివ్ అని అనుకుంటున్నాను, చాలా విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.